పరిస్థితి, ఆయనకున్నటువంటి ఇబ్బంది అంత తీవ్రంగా ఉన్నదన్నమాట. అంత తీవ్రమైన స్థితిలో నుండి దేవుని మొరపెడుతున్నాడట ప్రేమిటువంటి వారు. ఎంత తీవ్రమైన స్థితి అంటే ఎవరు తప్పించలేని స్థితి, ఎవరు సహాయం చేయలేని స్థితి, ఎవరు ఆదుకోలేని స్థితి, ఎవరు కూడా ఆదరణ చూపించలేని స్థితి, ఎవరు కూడా మేలు చేయలేని స్థితి. అలాంటి స్థితిలో ఉండి ఈ యొక్క యాత్ర కీర్తనాకారుడు మొరపెడుతున్నాడట. ఎవరికి మొరపెడుతున్నాడు? ఎవరికండి? పెద్దగా నోరు గంభీరంగా చెప్పండి. ఎవరికి? దేవునికి మొరపెడుతున్నాడు, యెహోవాకి మొరపెడుతున్నాడు. యెహోవా అనగా దేవుడు, తండ్రి అయిన దేవుడు. ఆయనకు అనేకమైన నామకరణాలు కలవు. యెహోవా అన్న, తండ్రి అన్న, అబ్బా అన్న, అయ్యా అన్న, నాయన అన్న, ఏదన్నా కూడా తండ్రి అయిన దేవునికి అనేకమైన నామకరణాలు కలవు. ఆయనకి ఈయన ఎలాంటి పరిస్థితులు మొరపెడుతున్నాడంట? యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము. అంటే ఏం చేస్తున్నాడైనా? ప్రార్థన చేస్తున్నాడట. ఎలాంటి స్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నాడైనా? అగాధపు స్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. బహు కష్టాల్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. బహు బాధల్లో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఏ ఇబ్బందుల్లో ఉన్నాడో మనకు తెలియదు, కానీ ఆయన చెప్పేది ఒకే ఒక మాట ఏంటంటే అగాధ స్థలములో నుండి ప్రార్థన చేస్తానని చెప్తున్నాడు ఆయన. అగాధ స్థలం అంటే ఆయనకి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితితో మనం గమనించాలి. ఈ లోకంలో మనం కూడా ప్రియమైనటువంటి వాళ్ళరా, అనేకమైన సందర్భాల్లో మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒకటప్పుడు మంచంలో నుంచి లేవలేని పరిస్థితుల్లో కొంతమంది ఉండి, మంచం పట్టిన తర్వాత ఆ మంచంలో ఉండి కూర్చోలేని పరిస్థితిలో ఉండి, లేకపోతే నించోలేని పరిస్థితిలో ఉండి, కనీసం అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో ఉండి కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు. అయ్యా నేను అనారోగ్యంతో ఉన్నానయ్యా, నేను బాధల్లో ఉన్నానయ్యా, నా యొక్క శరీరం అంతా కూడా ఏమైపోయిందంటే బలహీనమైపోయిందయ్యా. అంటే వయసు ఉడికే కొంది ఉడికే కొంది మానవుని యొక్క శరీరం ఏమైపోతుంది? శక్తిని కోల్పోతూ ఉంటుంది. అవునా కాదా? పసిపిల్లవాని హుషారు ఒక 60 ఏళ్ళు చులుకుంటుందా? యవనస్తుడికి ఉన్నంత హుషారు 60 ఏళ్ళు వచ్చేటువంటి ఆ యొక్క వ్యక్తికి ఉంటుందా? ఏమండి, 60 సంవత్సరాల బాగా హుషారుగా ఉంటారా? లేకపోతే ఒక 25 ఏళ్ల కుర్రోడు హుషారుగా ఉంటాడా?
ఏమండి? ఎందుకని? మంచి యవనస్తులు కాబట్టి. మరి యవనస్తులు అంటే యవనం ఉడికిపోయిన తర్వాత మనిషికి ఏమొస్తుందిగా? సత్తు ఉండదు. అంటే ఆ యొక్క శరీరంలో బలహీనత వస్తుంది. నడవలేడు, నిలబడలేడు, కూర్చోలేడు, పండుకోలేడు. ఆ పరిస్థితి అలా ఉంటుంది. అలాంటి పరిస్థితులు ఏం చేస్తారంటే ఆయన దేవుని మొరపెట్టేటప్పుడు ఎలా మొరపెడతాడు ఆయన? ఆ బలహీనతలో ఉండి ఏ విధంగా అయితే ఆయన మొరపెడతాడో ఈయన కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నాడు అనమాట. అగాధ స్థలం అని నేను అర్థం చెబుతున్నాను ప్రియమైనటువంటి వారులారా. అలాంటి స్థలంలో ఉండి దేవుణ్ణి మొరపెడుతున్నాడట, అయ్యా నా ప్రార్థన ఆలకించయ్యా, నా మొర ఆలకించయ్యా, నా కష్టాన్ని మీతో చెప్పుకున్నానయ్యా, నా ఇబ్బంది మీతో చెప్పుకున్నానయ్యా, నా బాధని మీతో చెప్పుకున్నానయ్యా, కాబట్టి నీవు మాత్రమే వినగలిగిన వాడు అయ్యా. మరి మీలో ఎంతమంది ప్రియమైనటువంటి వాళ్ళారా, మీకు కష్టాలు వచ్చినప్పుడు, మీకు బాధలు వచ్చినప్పుడు నిజంగా దేవునితో ఎంతమంది చెప్పుకుంటున్నారు? చేతులు ఎత్తండి. చెప్పుకోవడం అంటే అర్థం ఏంటి? ప్రార్థన చేయడం. ఇదేమైనా పెట్టుబడి పెట్టే పనా? ఏమంటే ప్రార్థన చేయడానికి ఏమైనా పెట్టుబడి పెట్టాలా? లేకపోతే ప్రార్థన చేయడానికి డబ్బులు ఇచ్చించాలా? ఏమి ఇచ్చించాలి ప్రార్థన చేయడానికి? కొంచెం సమయాన్ని మనం హెచ్చిస్తే చాలు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు ప్రతిఫలం వస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వాళ్ళ షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఏ పరిస్థితిలో ఉండి ప్రార్థన చేశారు? వాళ్ళు అగ్ని గంధకాల్లో ఉండి ప్రార్థన చేశారు. వారు రాజు మాట వినలేదు. రాజుగారు ఏం చెప్పాడు వారికి? ఇదిగో నేను ఒక విగ్రహాన్ని చేస్తున్నాను, ఆ విగ్రహానికి మీరు సాగిలపడి నమస్కారం చేయండి అని చెప్తే ఈ షడ్రక్ మెషక్ అబేద్నెగోలు మాత్రము వారు రాజు పెట్టినటువంటి విగ్రహానికి సాగిలపడి వారు నమస్కారం చేయలేదు. ఎందుకని? వారు ఏమన్నారంటే, అయ్యా మేము నమ్మిన దేవునికే నమస్కారం చేస్తాం తప్ప విగ్రహానికి మేము నమస్కారం చేయమంటే చేయమన్నారండి. వీళ్ళ విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. అప్పుడు రాజుగారు అన్నాడు, మీ ఇష్టం ఒకసారి ఆలోచించుకోండి, మీరు కానీ నా మాట వినకపోతే మిమ్మల్ని అగ్ని గంధకాల్లో వేస్తారంటే అగ్ని గంధకాల్లో కాదు, మమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికినా సరే మేము మీరు చెప్పిన పని మాత్రం మేము చేయం. నువ్వు మాకు రాజు అయితే అయ్యి ఉండొచ్చు, నిన్ను గౌరవిస్తాం, నిన్ను సన్మానిస్తాం, నీకు విధేయత చూపుతాం, అన్నీ చేస్తాం, కానీ మేము నమ్ముకున్న దేవుణ్ణి తప్ప నువ్వు చేయమన్నటువంటి పనికి మాత్రం మేము సాగిలపడి నమస్కారం చేయమనేసరికి వీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడేమన్నాడండి రాజు? అగ్ని గంధకాల్లో పడేయమని. ఆ అగ్ని 7 అంతలు చేశారంట. ఎన్నంతలండి? ఒక్కసారి కిరసాలు పోతే ఎంత వెలుతురు వస్తుందో అట్లా 7 సార్లు కిరసాలు పోతే ఎంత వెలుతురు వస్తుందండి? ఇప్పుడు ఒకసారి పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసామండి, ఎంత వెలుతురు వస్తుంది?
కొంచెం మంట వస్తుంది. అదే 7 సార్లు పోస్తే ఎంత వచ్చింది మంటది? ఇంకా భయంకరంగా వస్తుంది అన్నమాట. అలాగా భయంకరమైన అగ్ని రగలు చేసి వాళ్ళని అగ్ని గంధకాల్లో పెడితే వాళ్ళు అగ్ని గంధకాల్లో ఏం చేస్తున్నారంట? వాళ్ళు ఏం చేశారండి? అది అగాధ స్థలమా కాదా? ఏమండి, ఆ స్థలములో ఉండి వారు ప్రార్థన చేస్తే వారితో పాటు ఇంకొక వ్యక్తి తిరుగుతా ఉన్నాడంట. ఎవరండి ఆయన? తండ్రి అయిన దేవుడు. హల్లెలూయా. చెప్పలు కూడా దేవుడు మహిమపడతాం దగ్గరగా. అంటే మన దేవుడు అంత శక్తివంతుడు, ప్రార్థన చేస్తే కాపాడే దేవుడు. వీరు అగ్ని గంధకాల్లో తిరుగుతున్నా సరే వీరి ఒంటి మీద వస్త్రం కూడా కాలనే కాలేదట, కనీసం కాలిన వాసన కూడా రాలేదట. వీళ్ళు అగ్ని గంధకాల్లో సంతోషంగా తిరుగుతున్నారట, ఆనందంగా ఉన్నారట. అది ఎవరు చూశారు? రాజుగారి యొక్క భటులు చూశారు. చూసి వెళ్ళి వీరు ఎవరికి చెప్పారండి? రాజుగారు చెప్పారయ్యా, మేము ఒక విచిత్రమైన కార్యం చూసామయ్యా, అగ్ని గంధకాల్లో వారు కాలిపోవట్లేదయ్యా, మేము 7 రెట్లు అగ్ని రగిలింపజేసినా సరే ఆ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మాత్రము కాలిపోలేదయ్యా, వాళ్ళు ఇంకా బ్రహ్మాండంగా ఉన్నారయ్యా, వారితో పాటు ఇంకొక వ్యక్తి ఎవరో తిరుగుతున్నారయ్యా అని చెప్పారు. అదేదో విచిత్రం చూద్దామని చెప్పేసి రాజుగారు చూస్తే రాజుగారు కూడా దివ్య దర్శనాన్ని చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి వారిని ఎవరు కూడా లోపలికి వెళ్ళి తీసుకురామని చెప్పలేదు. ఎవరు కూడా రాజుగారు చెప్పాడా? మీరు లోపలికి వెళ్ళి వాళ్ళని బయటికి తెమ్మని చెప్పాడా? ఎందుకని? ఒకవేళ భటులుగా లోపల పొమ్మంటే వాళ్ళు ఏమైపోయేవాళ్ళు? వాళ్ళు అగ్నిగంధకాల్లో కాలిపోతారు. కాబట్టి అయ్యా షడ్రక్ మేషక్ అబేద్నెగో, అయ్యా దానియేలు మీ అందరూ కూడా దయచేసి బయటికి రండి అయ్యా అనగానే బయటకు వచ్చారు. ఏంటయ్యా మీరు కాలేదంటే, మేము నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, మాతో ఉన్నవాడు గొప్పవాడు అనగానే ఆ రాజుగారు ఆశ్చర్యపోయాడు. నిజమేనయ్యా మీరు చెప్పింది వాస్తవేనయ్యా, మీతో నాలుగో వ్యక్తి తిరగడం చూశాను అని ఎవరంటే మీరు నమ్ముకున్న దేవుడా అని అడిగి అవునని చెప్పగానే ఆయన ఆ దేశమంతా కూడా చాటింపు చేయించాడంట. ఏమని? ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, కాబట్టి మీరు కూడా ఆ దేవుణ్ణి నమ్ముకోమని చెప్పేసి సకల ప్రజలకు రాజుగారు చెప్పినట్టు మనం చూస్తున్నట్టే ఒక్క ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో, ప్రార్థనలో ఎంత బలం ఉన్నదో, ప్రార్థనలో ఎంత కృప ఉన్నదో, ప్రార్థనలో ఎంత మహిమ ఉన్నదో, ప్రార్థన ఎలాంటి సమస్యలైనా తొలగించగలదని మనం గమనించాలి ప్రియమైనటువంటి వాళ్ళారా. అలాంటి ప్రార్థనే ఈయన కూడా చేస్తున్నాడు. ఎవరైనా యాత్ర కీర్తనాకారుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటే, ప్రభువా నా ప్రార్థన ఆలకింపు, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. ఏమన్నాడండి ఆయన? దేవా నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినయ్యా, నేను మొరపెట్టే మొర వినయ్యా, నా బాధ ఒకసారి వినయ్యా, నా కష్టాన్ని ఒకసారి వినయ్యా అని చెప్పేసి దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు ప్రియమైనటువంటి వారు.
మీరు ఎప్పుడైనా నిజంగా దేవుని ఆ విధంగా మొరపెట్టినట్టు స్థితి మీలో ఎప్పుడైనా ఉందా? ఎప్పుడైనా కలిగిందా మీలో? అలాంటి పరిస్థితి మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు కూడా దేవుని యొక్క చెవి దగ్గర ఆర్తధ్వని చేయాలి. ఆర్తధ్వని ఏంటి అని అడగాలి, ప్రార్థన చేయాలి. నీకేం కావాలన్నా, నీకు బిడ్డలు కావాలన్నా, లేకపోతే అప్పులు తీరిపోవాలన్నా, కష్టాలు తొలగిపోవాలన్నా, అనారోగ్య సమస్య తీరిపోవాలన్నా, బలహీనత పోవాలన్నా, మీ సంఘం ఆశీర్వదించబడాలన్నా, మీ కుటుంబం దీవించబడాలన్నా, లేకపోతే మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, ఏ సమస్య అయినా సరే, గృహం లేకపోయినా గృహం కావాలన్నా, ఏది కావాలన్నా కూడా మనుషులను అడిగితే ప్రయోజనం లేదు. కానీ దేవుని దగ్గర మొర పెట్టుకుంటే మన మొర ఆయన ఆలకించి కావలసిన జవాబును దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. ఎంత శక్తివంతుడో మన దేవుడు గమనించండి ప్రియమైనటువంటి వారలారా. నీ చెవి యొగ్గిన ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? మరి దేవుడు నిజంగా మన దోషాలను కానీ కనిపెట్టి చూస్తే దేవుని దగ్గర ఎవరు కూడా నిలబడలేమండి. దోషాలంటే మన తప్పులు కానీ దేవుడు లెక్కించడం ప్రారంభిస్తే అసలు దేవుని దగ్గర నిలబడే అవకాశం ఎవరు కూడా ఉండదు. ఉంటుందండి? మనం ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం వరకు మనం చూసినట్టయితే ఆ సాయంత్రం వరకు మనం తెలియకుండా ఎన్ని తప్పులు చేస్తాం. తెలుసుకొని తప్పులు చేస్తే తెలియకుండా అనేకమైన తప్పులు చేస్తాం అనుకుంటాము. ఏమనుకుంటామంటే దారిని పోతా పోతా ఏదో ఒకటి అంటాం, తప్పు కదా అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో అవునా కాదా? అంటే అర్థం ఏంటి? దేవుడు కానీ ఒకవేళ ఆయన సరిగా దృష్టి పెడితే మనం ఆయన దగ్గర నిలబడటానికి ఎవరు కూడా అర్హత అనేది ఉండనే ఉండదు. అందుకంటాడైనా ఏమన్నాడంటే, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల. తనే దేవుడు కానీ ఒకవేళ మన దోషాలను కానీ కనిపెట్టి కానీ చూశాడంటే మన ఎవరు కూడా దేవుని దగ్గర అంటే మనలో ఏం లేదట, యథార్థత అనేది మనలో లేనే. పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు కూడా ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాం. ఏదో ఒక తప్పు చేసి దేవుని దగ్గరికి వెళ్ళి అయ్యా నన్ను క్షమించమని అడుగుతూనే ఉంటాం, నన్ను కాపాడమని అడుగుతూనే ఉంటాం, నా ఇబ్బంది నుంచి విడుదల చేయమని అడుగుతూనే ఉంటాం. అంటే అర్థం ఏంటి? మనము దోషాలు చేస్తూనే ఉంటాం. కొన్ని తెలిసి చేస్తాం, కొన్ని తెలియక చేస్తాం, కొన్ని చేయాలనే చేస్తాం, కొన్ని ఏమవుతుందనే చేస్తాం, కొన్ని వాడు నాకు చెప్పేది చేస్తాం. అంటే మన ఇష్టానుసారంగా మనం చేస్తాము. ఇవన్నీ కూడా నిజంగా దేవుడు కానీ పరిశీలన చేస్తే దేవుని దగ్గర నిలబడటం ఎవరి వల్ల కాదంట. అందుకన్నాడు ఇక్కడ, యెహోవా నీవు దోషమును కనిపెట్టి చూసినలా ప్రభు ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. హల్లెలూయా.
దేవుని దగ్గర ఏం దొరికిందంటండి? క్షమాపణ దొరుకుతుంది. ఇంకెవరి దగ్గర క్షమాపణ దొరకదండి. ఒక తండ్రి దగ్గర మాత్రమే తన పిల్లలకు క్షమాపణ దొరికింది. పిల్లలు ఎలాంటి వాళ్ళైనా సరే తండ్రి వాళ్ళు క్షమిస్తాడా లేదా? ఏమండి, క్షమిస్తాడా లేదా? ఏమ్మా, మన పిల్లలు ఎలాంటి వాళ్ళైనా సరే మన దగ్గరకు వచ్చి, డాడీ నువ్వు తప్పు అయిపోయింది డాడీ, డాడీ నన్ను క్షమించు డాడీ, మమ్మీ తప్పు అయిపోయింది మమ్మీ క్షమించు మమ్మీ అంటే తల్లిదండ్రులు క్షమిస్తారా లేదా? ఎందుకని? ఎందుకని? వారి మీద ఉన్న మమకారం. తల్లి పేగు తెంచుకొని పుట్టింది కాబట్టి, పుట్టారు కాబట్టి, తండ్రి వాళ్ళని కన్నాడు కాబట్టి, వాళ్ళు పోషించాడు కాబట్టి, తండ్రికి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి. అలానే దేవుళ్ళో ఏముందట? తండ్రి కంటే కూడా మిన్నయైన మనసు ఆయన దగ్గర ఉంది ప్రేమ. దేవుడు కూడా మనలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువాని భూమి మీదకి మన కొరకు పంపించాడు. ఆమేన్. ఎవరు పంపించారండి? ఆయనకి ఇష్టమైన కుమారుడు, ఆయన ఏకైక కుమారుడు, ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి మన కొరకు తండ్రి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి పంపించి, ఆయన అనేకమైన శ్రమలు పొందినప్పటికీ, ఆయన రక్తము చిందించినప్పటికీ, ఆయన ప్రాణం పెట్టే విధంగా ఉన్నప్పటికి కూడా ఆయన వెళ్ళాలి అని యేసు ప్రభువారిని భూమి మీదకి పంపించాడంటే మనల్ని ఎంతగా ప్రేమించాడో ఒకసారి ఆలోచన చేయండి. నిన్ను నన్ను దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో చూడండి ప్రేమిటువంటి వాళ్ళ. మరి ఆ ప్రేమను మనం అర్థం చేసుకుంటున్నామా? ఆయన మన పట్ల చూపుతున్న ప్రేమను మనం అర్థం చేసుకొని ఆయన మనం ప్రేమించే వారంగా ఉంటున్నామా? ఆయన ఘనపరిచే వారంగా ఉంటున్నామా? ఆయన మనం ఆరాధించే వారంగా ఉంటున్నామా? ఆయన మనం స్తుతించే వారంగా ఉంటున్నామా? ఆయన కొరకు మనం సమయాన్ని ఇచ్చే వారంగా ఉంటున్నామా? చూడండి, ఈ లోకంలో ఎక్కువగా ప్రార్థన కంటే కూడా ఎక్కువ సమయం మనం దేనికి గడుపుతున్నామంటే టీవీలు చూడటానికో, లేకపోతే సెల్ ఫోన్లు చూడటానికో, లేకపోతే యూట్యూబ్లు చూడటానికో, లేకపోతే వాట్సాప్లు చూడటానికో, లేకపోతే ఫేస్బుక్ చూడటానికో, లేకపోతే స్నేహితులతో మాట్లాడుకోవటానికో, ఇంకా విచిత్రమైనటువంటి పనులకి మనం మన సమయాన్ని ఇచ్చిస్తున్నాం తప్ప నిజంగా దేవుని కొరకు మనము ఆయన ప్రేమిస్తే ఆయన కొరకు మనం సమయాన్ని కేటాయిస్తున్నామో లేదో ఒక్కసారి మీ హృదయాల్లో ఆలోచన చేసుకోనండి ప్రేమటువంటి దేవుని పిల్లలారా. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో ఒకసారి ఆలోచించండి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు, మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాం అనేది ఒక్కసారి మన హృదయాల్లో ఆలోచన చేసుకుంటే మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమించాలో మన జీవితాలకు అర్థమవుతుంది, మన బ్రతుకులకు అర్థమవుతుంది. మన బ్రతుకులు చిన్నాభిన్నం గల కారణం ఏంటంటే మనలో ప్రార్థనా జీవితం లేకపోవటమే. మనము పాతాళంలో పోవడం గల కారణం ఏంటంటే ప్రార్థనా జీవితం మనం లేకపోవటం. మనం ఆశీర్వదించబడకపోవడం గల కారణం ఏంటంటే మనలో ప్రార్థనా జీవితం లేకపోవటమే. అందుకని అప్పుడప్పుడు చెప్తుంటాను, ఎక్కువ ప్రార్థన ఎక్కువ శక్తి, తక్కువ ప్రార్థన తక్కువ శక్తి, ప్రార్థన లేని జీవితం శూన్యం అని చెప్తుంటాను నేను. నీ నా జీవితాల్లో ప్రార్థన లేకపోతే మన బ్రతుకులు ఏమైపోతాయి? శూన్యమే. ప్రార్థన ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎవరుంటారు? సాతానుడు ఉంటాడు. ప్రార్థన లేని కుటుంబాల్లో, దేవుడు లేని కుటుంబాల్లో, దైవభక్తి లేని కుటుంబాల్లో ఎవరుంటారు? సాతానుడు నివసిస్తాడు.
సాతానుడు ఎక్కడైతే చీకటి ఉంటుందో ఆ చీకట్లో ఎవరుంటారు? సాతానుడు ఉంటాడు. వెలుతురు ఉండగా ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. దేవుడు వెలుతురైతే సాతాను ఏమై ఉన్నాడు? చీకటి అయి ఉన్నాడు. నీ హృదయం చీకటి అయ్యి ఉందనుకోండి, నీ హృదయం ఎవరుంటారు? సాతాను నివసిస్తాడు. సాతాను నీ హృదయం నివసించి నీ చేత అనేకమైన పాపాలు చేయిస్తాడు, అనేకమైన దుర్మార్గాలు చేయిస్తాడు, అనేకమైనటువంటి వాటికి నిన్ను గురి చేస్తాడు. చివరికి నిన్ను ఎక్కడికి ఈడ్చుకెళ్తాడంటే ఆ పాతాళంలో ఈడ్చుకుపోతాడు నిన్ను. ప్రియమైనటువంటి వాళ్ళ, నీ నా జీవితాలన్నీ కూడా బాగుపడాలంటే యాత్రా కీర్తనకారుడు అన్నాడయ్యా, నిజంగా నీవు కానీ మమ్మల్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే నీ ఎదుట మేమెవరూ కూడా నిలబడలేమయ్యా. మా పాపాలు మా దోషాలను కానీ పరిశీలన చేస్తే ఏ ఒక్కరు కూడా నీ ముందు మేము నిలబడలేమయ్యా. కానీ నీలో క్షమాపణ గుణం ఉంది కాబట్టి నీ దగ్గరకు మేము రాగలుగుతున్నామయ్యా.